జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై తొమ్మిదవ భాగము. తాను చేసిన హితోపదేశములు రావణుని తలకెక్కలేదని గ్రహించాడు మారీచుడు. ఇంకా తన అనుభవాలను చెప్పడం మొదలుపెట్టాడు. ఓ రాక్షసరాజా, రాముని చేతిలో దెబ్బతిన్న నాకు ఇంకా బుద్ధి రాలేదు. నేను మాయారూపములు ధరించడంలో సిద్ధహస్తుణ్ణి. నేను ఒక మృగరూపము ధరించి ఇంకా ఇద్దరు రాక్షసులను నా వెంట తీసుకుని దండకారణ్యమునకు పోయాను. అప్పుడు నా రూపము మహాభయంకరంగా ఉండేది. పెద్ద దేహము, ఎర్రటి నాలుక, వాడి అయిన కోరలు, మహాభయంకరాకారముతో దండకారణ్యములలో సంచరిస్తూ మునులను ఋషులను బెదిరిస్తూ వారిని హింసిస్తూ వారిని చంపి తింటూ ఉండేవాడిని. ఒకసారి నాకు రాముడు తారసపడ్డాడు. అంతకుముందు రాముడు నన్ను కొట్టిన దెబ్బ నాకు గుర్తుకు వచ్చింది. రాముడు ఇప్పుడు మునివేషంలో ఉన్నాడు, నన్నేమి చేయగలడు అని అనుకున్నాను. అంతకుముందు రాముడు నన్ను కొట్టిన దెబ్బకు ప్రతీకారం తీర్చుకోవాలి అని అనుకున్నాను. వెంటనే మహోగ్ర రూపముతో రాముని మీదకు దూకాను.
తన మీదకి దూకుతున్న నన్ను చూసి రాముడు తన ధనుస్సు నుండి మూడు బాణములను ప్రయోగించాడు. ఆ బాణములు వాయువేగంతో వచ్చి నాకు తాకాయి. రామబాణములను చూసి నాకు భయం వేసి పక్కకు తప్పుకున్నాను. కానీ నా వెంట ఉన్న ఇద్దరు రాక్షసులు ఆ బాణాలకు బలి అయ్యారు. మొదటిసారి రాముని చేతిలో దెబ్బతిన్నాను. రెండవసారి రామబాణము నుండి తప్పించుకున్నాను. ఇంకా మరలా రాముని జోలికి పోదలుచుకోలేదు. అందుకని అప్పటి నుండి మునివృత్తి అవలంబించి ఇక్కడ ఆశ్రమమును నిర్మించుకుని సన్యాసిగా జీవించుచున్నాను. జటాజూటములతో నారచీరలతో ఎవరు కనపడ్డా నాకు రాముడే గుర్తుకు వస్తున్నాడు. రాముడు కలలో కనిపించిన భయంతో వణికిపోతున్నాను. అసలు నాకు రా అనే అక్షరంతో ప్రారంభమయ్యే ఏ వస్తువును చూసినా రామునిని చూసినట్టే భయం కలుగుతోంది. నాకు రామ బాణము శక్తి తెలుసు కాబట్టి ఇంత దాకా చెప్పవలసి వచ్చింది. తరువాత నీ ఇష్టం. నీకు ఇష్టమైతే రామునితో యుద్ధం చెయ్యి, లేకపోతే మానేయి. కానీ నన్ను మాత్రం ఇందులోకి లాగకు. నేను నాలుగు కాలాల పాటు జీవించాలని నీకు ఉంటే నా ముందు రాముని మాట ఎత్తకు. నీవు చేసే పాపపు పనులకు నన్ను బాధ్యుణ్ణి చెయ్యకు. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నేను మాత్రం నీ వెంట రాను, నీకు సాయం చేయను. ఆ రాముడు రాక్షసుల పాలిట మృత్యువు అని నీవు తెలుసుకోలేకపోతున్నావు. ఓ రావణ, ఇందులో రాముని తప్పు ఏముంది చెప్పు? ఆ శూర్పణఖ మాటలు విని ఖరుడు దూషణుడు రామునితో యుద్ధానికి పోకపోతే వ్యవహారం ఇంతవరకు రాదు కదా. పద్నాలుగు వేల మంది బలి అయ్యేవారు కాదు కదా. రాముడు తనంత తాను నీ స్థావరమునకు వచ్చి నీతో యుద్ధం చేయలేదు కదా. నీ సోదరులను సైన్యాధిపతులను అపార సేనలను పోగొట్టుకున్నా నీకింకా బుద్ధి రాలేదా? మిగిలిన బంధువులను మిత్రులను రామబాణములకు బలి చేయదలుచుకున్నావా? నా హితోక్తులు విని నీవు రామునితో వైరం మానకపోతే నీకు సర్వనాశనం తప్పదు అని అన్నాడు మారీచుడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ముప్పై తొమ్మిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.